Guntur పశ్చిమ అభ్యర్థి ఎంపికలో టీడీపీకి కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. బీసీలు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఆ పార్టీ సీటుకు విపరీతమైన పోటీ ఎదురవుతోంది. అధికార వైసీపీ అభ్యర్థిగా బీసీ వర్గానికి చెందిన మంత్రి విడదల రజని బరిలోకి దిగడంతో టీడీపీ పైన ఒత్తిడి పెరిగింది. మంత్రి రజని భర్త కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో బీసీ ప్లస్ కాపు ఈక్వేషన్లో టీడీపీ కోటను బద్దలు కొట్టాలని ప్లాన్ చేసింది వైసీపీ. వైసీపీ వ్యూహానికి దీటుగా టీడీపీ కూడా బీసీలకు ఛాన్స్ ఇస్తుందా లేదా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ను అర్బన్ టీడీపీ అధ్యక్షుడు డేగల ప్రభాకర్తో పాటు తాళ్ల వెంకటేష్ యాదవ్, గల్లా మాధవి ఆశిస్తున్నారు. వీరిలో డేగల ప్రభాకర్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కాగా తాళ్ల వెంకటేష్ బీసీ నేత. అయితే బీసీ రజక సామాజిక వర్గానికి చెందిన గల్లా మాధవి మహిళా కోణంలో టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు డేరింగ్ స్టెప్ తీసుకోనున్నారని తెలుస్తోంది. రజక సామాజిక వర్గంలో మంచి పట్టున్న గుంటూరు జిల్లాకు చెందిన గల్లా మాధవిని గుంటూరు వెస్ట్ నుంచి బరిలోకి దింపడం ఖాయమైనట్టు తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థి రజనీని నిలువరించేందుకు రకరకాల ఈక్వేషన్లు ఆలోచించిన చంద్రబాబు బీసీ ప్లస్ మహిళా కోణంలో మాధవిని దింపాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. గల్లా మాధవి ప్రస్తుతం వికాస్ హాస్పిటల్స్ కు డైరెక్టర్ గా ఉంటూ ఎంతో మంది పేదలకు రకరకాల సేవలందిస్తున్నారు. ఏది ఏమైనా నిన్నటి వరకు వైసీపీలో జోష్గా ఉన్న గుంటూరు వెస్ట్ రాజకీయం ఇప్పుడు టీడీపీ కూడా బీసీ రజక మహిళని నింపుతున్న వార్తలతో ఆ పార్టీలో ఉలికిపాటు స్టార్ట్ అయిందని విశ్లేషకులు అంటున్నారు.